రాజకీయాలకు అతీతంగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఏ కార్యక్రమానికైనా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. మంచిర్యాల పట్టణంలోని ముకరం చౌరస్తాలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక శోభయాత్రను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ మంచిర్యాలలో గణేష్ నిమజ్జన శోభయాత్ర ఎప్పుడు ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుందని అన్నారు. గణేష్ శోభయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని అన్నారు. అనంతరం శోభయాత్రగా వచ్చిన గణేష్ విగ్రహాలను జెండా ఊపి ప్రారంభించారు. శోభయాత్రలో వివిధ రకాల వినూత్న గణపతులు, అలంకరణలు, భక్తుల నృత్యాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడు దీపేష్ రేన్మా, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా మన గణేశుని యొక్క నిమజ్జనానికి శోభయాత్రకు సంబంధించిన హిందూ.
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా.
నలభై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ రకమైన అసాంఘిక చర్యలు కానీ లేకపోతే ఏ రకమైన చర్యలు లేకుండా ప్రశాంతంగా నడుపుకునే చరిత్ర మంచిర్యాలకు ఉంది. గడిచిన ఐదారు సంవత్సరాలు ఏదైతే జరిగిందో అటువంటిది జరగకుండా ఈ ఈ వేదిక సాక్షిగా ఖచ్చితంగా మీ అందరికీ మాటిస్తున్నాను నేను. ఖచ్చితంగా ఈరోజు వినాయకుని శోభాయాత్ర సందర్భంగా ఒకటే చెప్తున్నాను మీకు. వినాయకుని శోభాయాత్ర, వినాయకుడి గురించి ఒక రెండు నిమిషాలు చెప్పక తప్పదు. ఈరోజు ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉన్న దాదాపు నూట ముప్పై కోట్ల హిందువులు ఇంత సత్యనారాయణ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి పోయినా కూడా పైన ఫస్ట్ మొదలు వెంకటేశ్వర స్వామి గుడిలో వినాయకుని మొక్కిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి అంటే ఎలాంటి విఘ్నం జరగకుండా అన్ని కార్యక్రమాలు విజయవంతం కావాలని సుఖంతో ఉండాలని వినాయకుని పూజ చేసిన తర్వాతనే ఏదైనా పూజ మొదలవుతుంది. కాబట్టి ఆ వినాయకునికి ఉన్న శ్రేష్టతను కాపాడుకుంటూ ఈ ఈరోజు ఈ శోభా శోభాయాత్రలో పాలు పంచుకునే ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా యువకులు చెప్పేది ఒకటే, ఇదొక మంచి దైవ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు అన్ని రకాలుగా శ్రద్ధతోటి పూజ చేస్తే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ లాభం లాభం జరుగుతుంది, మంచి జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో వేరే ఏ కార్యక్రమం పెట్టుకోకుండా పూర్తి ధ్యానం చేసి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని అందరినీ కోరుతూ, అదేవిధంగా దీపేష్ ఇంతకుముందు అన్నట్టు నాలుగు పండుగలు కాదు, అరడజన్ పండుగలు చేసుకున్నా ఖచ్చితంగా మేము మీకు సహకరిస్తాం. కానీ ఒక షరతు, ఈ వేదిక మీద మాట్లాడక తప్పదు చెప్తున్నా, సహకరించేది అందరం ఇందులో, దేశంలో ఇందులో అందరం ఇందులో ప్రతి ఒక్కరికి దేవుడు ఉండి భక్తున్నారు. కానీ ఎప్పటి వరకైతే రాజకీయాలకు మీ సంస్థ తావులేదో, రాజకీయాలు మీరు ఎంకరేజ్ చేయాలి, రాజకీయాలకు మీరు దూరంగా ఉండి మీరు ఈ దైవ కార్యక్రమం ఏం చేసినా కూడా నా తరఫు నుంచి నూటికి నూరు శాతం సహకరిస్తాను, నూటికి నూరు శాతం సహకరిస్తాం. ఒకటే చెప్పేది ఒకటే, మీ దైవ కార్యక్రమం దైవ కార్యక్రమం నడవనండి, రాజకీయ రాజకీయ సపరేట్ పెట్టండి. రాజకీయాలకు దీనికి లింక్ పెట్టినంత మటుకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు సహకరిస్తాను. ఇక మిగిలింది మంచిర్యాల సంబంధించిన ఎక్కువ చెప్పాల్సింది ఇప్పటికే చాలామంది ఉన్నారు, ఇంకా వచ్చే కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులకు, చైర్మన్ గారికి, అదేవిధంగా మిగతా ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకున్న. జై హింద్.
మన హిం మన గణేశుని శోభయాత్ర సందర్భంగా నిర్వహిస్తున్న గణేశుని నవరాత్రులు కాకుండా మన గణేశుని యొక్క నిమజ్జనానికి శోభయాత్రకు సంబంధించిన హిందూ ఉత్సవ సమితి ఘనంగా నలభై సంవత్సరాల దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం మనం నూతనంగా ఏర్పడిన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కూడా మనము అదేవిధంగా మనం ఈ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన గణేష్ నవరాత్రులు కానివ్వండి, అదేవిధంగా ఈరోజు మన నిమజ్జనానికి మన స్వాగత వేదిక మట్టుకు వచ్చిన ప్రతి ఒక్కరికి హిందూ ఉత్సవ సమితి తరఫున కోరడం జరగ జరుగుతుంది.